This is Manasa, welcome to 9MS News.
Fire అయిందన్నట్టు మీకు ఎలా సమాచారం అందింది?
సార్, లైన్ నెంబర్ 12 లెవెల్కి రావడం జరిగింది. తొందరలోనే పక్క పోయిన లైన్ నెంబర్ 11 కాడ ఉండడం జరగా నేను ఫైర్ కొంచెం టైర్కు డమ్ అని శబ్దం అని రావడం జరిగింది. దాన్ని చూసి నేను వెంటనే మాకు సంబంధించిన టోల్ ప్లాజాలో ఫైర్ మిషన్స్ ఉంటాయి. మంటలు ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయి.
ఫైర్ ఎక్స్టింగ్విషర్స్,
మంటలు ఆర్పడానికి కోసము అవి ఉటాన్ ఉటాన తీసుకొని రెండు సిలిండర్ తీసుకొని రావడం జరిగింది. ఫస్ట్ సిలిండర్ యూజ్ చేస్తుండగానే టైర్ ఆల్రెడీ పేలిపోయే మూమెంట్ లోపల నేను దాన్ని ఆర్పేయడం జరిగింది. ఇంకా ఎక్కువ మంటలు రావడం వల్ల నాకు డీజిల్ అంటే మొత్తం కంప్లీట్గా కింద పడిపోయింది. దాన్ని నేను ఆపలేకపోయినాను. నాకు శాయశక్తులా నేను ప్రయత్నం అయితే చేశాను.
ఫస్ట్ మీరే చూసిర్రా, ఎవరైనా మీకు
సార్, ఫస్ట్ నేనే చూసాను సార్. ఫస్ట్ నేనే చూసిన. ఫస్ట్ నేనే చూసి రావడం జరిగింది. ఉటాన్ ఉటాన్ వచ్చేసి టూ ఫైర్ నేను సింగిల్ ఒక ఫైర్ అనేది కంప్లీట్గా యూజ్ చేయడం జరిగింది. అందుకు సుతా ఎన్హెచ్ఏ నుంచి వెళ్ళి, డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి ఫైర్ డిపార్ట్మెంట్కు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది.
మీరే ఇచ్చారా?
అవును సార్.
సో మీరు సమాచారం ఇచ్చిన వెంటనే ఫైర్ సిబ్బంది వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది.
రావడం జరిగింది. రావడం జరిగింది.
సో మీ ప్రయత్నాలు మీరు చేశారు?
చేశాం సార్.
చేశారు. సుమారు టోల్ ప్లాజా నుంచి ఎంత టైం లోపల అది బయటకు వచ్చింది? అయిన తర్వాతనే ఈ సంఘటన జరిగింది ఇక్కడ?
Just 2-3 minutes sir, అంతే.
2-3 మినిట్ లోపల.
వెహికల్ అనేది అంత స్పీడ్ వచ్చినప్పుడు డీజిల్ అనేది చేంజ్ చేయకూడదు సార్. అతను రావడము అక్కడ నుంచి ఇక్కడ షిఫ్టింగ్ చేయడము,
బండి వెహికల్ చాలా వేడిగా ఉండడం వలన.
వేడిగా ఉన్నది. డీజిల్ ట్యాంకర్లో ఆల్రెడీ అనేది ఫైర్ అనేది ఎక్కువ శాతం ఉంటుంది, అంటే హీట్ అనేది ఎక్కువ ఉంటుంది. దాన్ని ఇస్తామనేది కొంచెం చూసుకొని స్లోగా కూల్ అయిన తర్వాత డీజిల్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి సార్. ఆటోమేటిక్గా అతను చేంజ్ చేస్తుండగా ఆల్రెడీ షార్ట్ సర్క్యూట్ అనేది కరెంట్ సప్లై ఉంటుంది సార్.
సప్లై.
దానికి సప్లై తగ్గడం వల్ల.
అగ్నిమాపక కేంద్రం నందు గన్నారంలో ఫైర్ స్టేషన్ మన టోల్ ప్లాజా సిబ్బంది 1033 ద్వారా టోల్ ప్లాజా అంబులెన్స్ ద్వారా మాకు సమాచారం వచ్చింది. సమాచారం రాగానే టోల్ ప్లాజా ముంగట కంటైనర్ ఫైర్ అవుతుంది అనగానే మేము హఠాహుటిన అగ్ని ప్రమాద ఘటన స్థలానికి వచ్చి మా యొక్క ఎక్విప్మెంట్ తీసి అతి త్వరలో ఎక్స్పైర్డ్ కాకుండా ఫైర్ని కంట్రోల్ చేసినాం. ఇదే ఒకవేళ పెట్రోల్ ఉంటే
సార్, ఈ ఫైర్ ఎలా జరిగిందంటారు?
ఈ ఫైర్ను అతను వాహన చోదకుడు డ్రైవర్ అనే వ్యక్తి ఆ డీజిల్ ట్యాంక్ నుంచి ఈ డీజిల్ ట్యాంక్ ఆయిల్ మార్పిడి చేస్తుండు. ఆ మార్పిడి ప్రెషర్ వల్ల ఒకటేసారి అగ్ని ప్రమాదం ఏర్పడింది. ఆ విధంగా చేయకూడదు.
అంటే వాహనం బాగా దూరం నుంచి రావడంతో, వేడి ఉండడంతో ఈ సంఘటన.
వేడి అది మెకానికల్ హీట్ అంటారు. మా భాషలో ఏమంటారంటే మెకానికల్ హీట్ ద్వారా ఆ డీజిల్ ట్యాంక్ యొక్క హీటు ఈ హీట్లో మన అదేంది ఆయిల్ను ప్రెషర్ ద్వారా ఒకటేసారి ఆ నట్ తీయడం, ప్రెషర్ హెవీ హీట్ ఉంటుంది.
హీట్ ఉంటుంది.
మెకానికల్ హీట్తోని అది ఫైర్ అయింది. ఒకవేళ అదే పెట్రోల్ ఉంటే దగ్గర ఉన్న షాపులు అన్నీ కాలిపోతుంది. డీజిల్ ఉంది కాబట్టి దీని యొక్క ఎక్స్పాండ్ ఎక్కువ కాలేదు.
సార్, ఇంచుమించు ఎన్ని లీటర్ల డీజిల్ దాంట్లో ఉండిండొచ్చు?
200, 240 లీటర్ కెపాసిటీ ఉంటుంది. రెండు ట్యాంకులు 480 ట్యాంక్.